మూడు వచనాల వరకు ఎవరైనా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రకాష్ని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి టాపిక్, ఈరోజు ఈడే మా ఇంటి మా ఇంట్లో పక్క చిన్న తోట మాదిరి ఉంది.
బచ్చల కూర అంతా పోయాలమా? ఉంది, ఆ పూల చెట్టు పోయి అది మల్లె పూల చెట్టు
చెట్లు పెంచుకుంటాం ఫ్రెండ్స్. అదంతా చాలా గడ్డి పెరిగింది, అంతా కోసేయాలనుకున్నాను.
కోసేయాలంతా.
ఎప్పటి నుండి అనుకుంటానే ఉన్నాను. నాకు నేను బేల్దారి పని చేస్తాను కదా, అందువల్ల నాకు వీలు కాలేదు. అందుకే ఈరోజు ఆదివారం కదా, ఇంటికాడుండి అన్నం టిఫిన్ చేసి దీని పని పడదామని ఇంక మెల్లిగా కోసేసుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎట్లు తీగలు తీగలు పెరిగింది చూడండి ఫ్రెండ్స్. తీగలు <laughs> పెరిగింది. పిల్లలు ఆడుకునే కూడా లేదు ఫ్రెండ్స్.
విశ్వాసము విషయమై బలహీనమైన వానిని చేర్చుకొనుడి.
మరసంగా చిదుగుంది కదా, చిదుగుండి వల్ల పిల్లలు వచ్చినా ఏందన్నా పురుగా బుట్ర ఉంటాయని మేమే ఆడుకునే కంపీం ఫ్రెండ్స్ ఎక్కువ.
అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఒకడు సమస్తమును తినవచ్చునని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు.
చూడండి ఫ్రెండ్స్ మీరు, చాలా అంటే చాలా చిదుగుంది ఇది. అందుకే ఈరోజు ఆదివారం కదా అని ఏదో పని చేస్తుందని కొడివిలు కూడా ఎక్కడో పెట్టాను ఫ్రెండ్స్, చిక్కలేం లేదు.
తినువాడు తినని వాని తృణీకరింపకూడదు, తినని వాడు తినువానికి తీర్పు తీర్చకూడదు.
లాస్ట్కి <laughs> అది కూడా మొన్నలో పెరిగిపోయింది ఫ్రెండ్స్. మొన్నలో అంతా పెరిగిపోయి కొడిలు కూడా దాంట్లోనే కాకపోయింది.
ఏలయనగా దేవుడు అతనిని చేర్చుకొనెను.
అదే ఎతకంగా ఎతకంగా ఇక్కడ వచ్చింది. అది చూడండి ఫ్రెండ్స్, కొడిలో చీడం పట్టిపోయింది ఉరువేను.
పేరు మరువని సేవకుని తీర్పు తీర్చుటకు నీవెవడవు?
ఇంకా మా పిల్లలు అయితే ఆదివారం కదా బయటికి పోండి అన్న మీరు, నేను ఈ పని చేసుకుంటామని పనిలో పనికి వచ్చి వంగిన ఫ్రెండ్స్.
పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచి ఉండుట అయినను పడి ఉండుట అయినను అతని సొంత యజమానుని పనియే.
ఇప్పుడు ఇంకా మా అమ్మ పక్క వాళ్ళ ఆంటీ ఇద్దరు వచ్చారు.
అతడు నిలుచును,
ఒకటిన్నర.
వాళ్ళు ఇంకా సిదుగుందప్ప మరసంగా చూసుకొని చూసుకొని పోయి అంటున్నారు.
ప్రభువు అతని నిలువబెట్టుటకు శక్తి గలవాడు.
వాళ్ళని కూడా చూపిస్తాను చూడు ఫ్రెండ్స్ ఇప్పుడు.
ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచి దినమని
అమ్మా
వాళ్ళకి కవర్ చేస్తారా ఇంకా?
ఎంచుతున్నాడు, మరి ఒకడు ప్రతి దినమును సమానముగా ఎంచుతున్నాడు.
అక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూపినాన్న.
ప్రతి వాడు తన మట్టుకు తానే తన మనసులో రూఢి పరచుకొనవలెను.
అక్కడ మా అమ్మ పక్కింటి ఆవిడ ఒక ఆవిడ. బాయ్ చెప్పండి. ఇక్కడ చూడు కెమెరాకి అలా చూడండి.
దినమును లక్ష్య పెట్టువాడు ప్రభువు కోసమే లక్ష్య పెట్టుతున్నాడు.
చూసి అక్కడ ఫ్రెండ్స్ అన్ని చెట్టు అన్ని చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. మాది చాలా అంటే చాలా గడ్డి పెరిగిపోయింది ఫ్రెండ్స్.
తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు కనుక ప్రభువు కోసమే తినుచున్నాడు.
చూసారా ఫ్రెండ్స్ అన్ని చెట్లు. ఇదైతే సెంటు జాజులు మల్లి చెట్టు అని ఎండిపోయింది ఫ్రెండ్స్ ఇరవై నాది.
తినని వాడు ప్రభువు కోసము తినుట మాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. మనలో ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో చూసే ముందుగలగన్నా ప్లీజ్ నాకు ఒక కూలి పని చేసుకుంటా ఫ్రెండ్స్ నేనైతే.
మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభువు కోసమే
ఒక్క లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాలాంటి వాళ్ళని కూడా ఒక సపోర్ట్ చేసి
ఉమ్.
చనిపోతున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము.
ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
తాను మృతులను సజీవులను.
బాయ్ ఫ్రెండ్స్ మరి.